జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎప్పటిలాగే ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా వివరణ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని సోది అని మాత్రం అనుకోకండి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరుగుతున్నది. కాన్సెప్ట్ మీకు అర్థమవుతేనే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని ఒక ఉద్దేశం నాది, అంతే. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి దీర్ఘకాలిక గ్రహ సంచారం ఏదైతే ఉన్నదో, అంటే గురు, శని, రాహు, కేతుల ఒక సంచారాన్ని బట్టి మనము సంవత్సర ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ మాస ఫలితాలు వచ్చేసి, అంటే మంత్లీ ఒక్కసారి ఫలితాలు వచ్చేసి, ఈ మిగతా గ్రహాలు ఏదైతే ఉందో నెలకి ఒకసారి మారే గ్రహాలు, తర్వాత చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి మారుతాడు, తర్వాత ఈ యొక్క కుజుడు 45 రోజులకు ఒకసారి మారుతాడు. ఇలా ఈ ఒక గ్రహాలని బట్టి మనము ఈ మాస ఫలితాలు అంటే మంత్లీ రిజల్ట్స్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో ఈ ఒక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే అందరికీ కూడా అలాగే ఉంటున్నదా? ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. 2025 సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకేలాగా ఫలితాలు అందరికీ కూడా బాగా ఉంటుందా? అలా ఉండదండి. ఎందుకు అంటే స్వజాతకం, వాళ్ళ ఒక జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పుట్టిన తేదీ, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఆ రోజు ఎన్ని గంటలకు పుట్టారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఒక సమయానికి, వాళ్ళు పుట్టిన సమయానికి ఏ లగ్నం ఏర్పడింది, ఏ నక్షత్రం ఏర్పడింది, ఏ దశాభుక్తి ప్రారంభమయ్యింది. దశాభుక్తి అంటే ఏంటి? ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఏ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టి ఉంటారో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మఘ నక్షత్రంలో పుట్టాడు. మఖ నక్షత్రం పుట్టాడు కాబట్టి ఆయనకు కేతు మహాదశ ప్రారంభమవుతుంది. ఆయన అంటే కేతు మహాదశలో పుట్టాడు. అది పాదాలు బట్టి, మఖ నక్షత్రం మూడో పాదమా, రెండో పాదమా, నాలుగో పాదమా, ఈ పాదాలు బట్టి కేతు మహాదశ బ్యాలెన్స్ దశ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుంటాం. ఇలా కేతు దశ అయిపోయిన తర్వాత శుక్ర మహాదశ, శుక్ర మహాదశ 20 సంవత్సరాలు, తర్వాత సూర్య మహాదశ, తర్వాత చంద్ర మహాదశ. చంద్రుడు అయిపోయిన వెంటనే కుజుడు వస్తాడు, కుజుడు అయిపోయిన వెంటనే రాహు వస్తాడు.
రాహు అయిపోయిన వెంటనే గురువు వస్తాడు. ఇలా దశాభుక్తులు ఒక్కొక్కటే ఒక్కొక్కటే మారుతూ వెళ్తూ ఉంటుంది. ఈ దశాభుక్తి సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్ర మహాదశ ప్రారంభమైంది. శుక్రుడు మీ జాతకంలో యోగకారకుడా, మంచి మంచి ఒక స్థానాల మీద ఉంటున్నాడా? మీరు పుట్టినప్పుడు మంచి స్థానాల్లో ఉంటే ఆ 20 సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ చాలా బాగుంటుంది. శుక్రుడు అంటే ఏంటి? కళాకారకుడు, తర్వాత లగ్జరీ వెహికల్స్ కావచ్చు, మంచి మంచి గృహాలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, భార్యతో మంచిగా ఉండడం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇలా కొన్ని ఈ యొక్క శుక్రుడు మనకి అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే మనకి శుక్రుడు బాలేకుంటే సో దాని రివర్స్, అంటే వైఫ్తో చాలా ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, తర్వాత ఈ షుగర్ వ్యాధి రావాలి అన్నా ఈ శుక్రుడు గురుగ్రహమే కారణము. సో ఇలా మనము కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ గ్రహ మనకి బాలేక ఉన్నప్పుడు, పుట్టినప్పుడు మనము అంటే ఆ గ్రహము బలహీనంగా ఉన్నప్పుడు మనం పుట్టి ఉంటే సో ఆ దశ అనేది మనకి యోగించదు. ఇప్పుడు ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు అని అనుకుందాం. శని మహాదశ ప్రారంభమైన తర్వాత శని మహాదశ పర్లేదు, బాగానే జరుగుతూ ఉంటుంది. సడన్ గా కొన్ని రోజులు అయిన తర్వాత శని మహాదశ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి ప్రారంభం చేస్తుంది. ఎందుకు అని మనం ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, గోచారంలో శని ఎక్కడ ఉన్నాడు, ఆ శని ఆ స్థానానికి ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చాడు అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి ఈ లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే మార్చ్ అంటే 2025 మార్చ్ తర్వాత లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని లాభస్థానంలో వచ్చినప్పుడు నవమాధిపతి దశమాధిపతి లాభస్థానంలో అంటే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తాం. బట్ అందరికీ కూడా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళు అందరికీ కూడా సేమ్ ఫలితాలు వస్తాయా? కాదు. లాభస్థానంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు దాని మీద ఫలితాలు అనేది వస్తాయి. ఒకవేళ 0, 1, 2 ఇచ్చి ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు, బట్ తక్కువ ఉంటుంది. ఆయన ఇచ్చే ఫలితాలలో తక్కువ ఇచ్చేస్తాడు అంతే. సో ఇది అండి దశాభుక్తి. ఒక దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు ఆ దశాభుక్తి, ఆ దశాకి సంబంధించిన గ్రహము గోచారంలో ఎక్కడ ఉంది అది కూడా మనం చూసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది అనే ఇక్కడ నా ఒక వివరణ. చూడండి, ఇప్పుడు 2025 మార్చి 30వ తేదీ 7 గ్రహాలు మీన రాశిలో కలవబోతున్నారు. మనకి కరోనా కన్నా ముందు పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు ఏకంగా 7 గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు.
అంటే కాలపురుష చక్రం నుంచి 12వ స్థానం అవుతుంది మీనరాశి. ఈ మీనరాశి 12వ స్థానం, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. గురువు అంటే నో లిమిట్. ఆయన ఇచ్చే ఫలితాలలో లిమిట్ అనేది ఉండదు. అది ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. గురువు అంటే ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit in 12th house. గురువు కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలు, అప్పులు ఇస్తాడా? అప్పులు ఇస్తూనే ఉంటాడు. రోగాలు ఇస్తాడా? రోగాలు ఇస్తూనే ఉంటాడు. అంటే మన జాతకంలో గురు బలహీన పడినప్పుడు అలాంటి ఫలితాలు. గురు బాగుంటే డబ్బు ఇస్తూనే అభివృద్ధి ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit. గురువు స్థానంలో శని వెళ్తున్నాడు. శని అంటే ఏమిటి? Restriction planet. ఇంతే కావాలి, ఇంతే. There is somewhat limitations అనేది ఉంటుంది. ఇంతే లిమిట్, ఇంతే కావాలి, ఇంతే ఇవ్వాలి. అది 12వ స్థానంలో జరుగుతున్నది. దట్టు 7 గ్రహాలు మార్చి 30వ తేదీ కలవబోతున్నారు. ఇక ఈ వీడియో కనుక చేస్తే ఇంకా మీరు అప్సెట్ అవుతారని ఒక వీడియో కూడా చేయట్లేదు ఇంకా. సో ఈ ఒక 2025 సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఈ యొక్క శనిగ్రహం వచ్చేసి ముందుగా 2025 మార్చి 30వ తేదీ మీనరాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 14వ తేదీ గురువు గారు మిథున రాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 18వ తేదీ రాహు కేతువులు, రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో ముఖ్యంగా 2025 మార్చి 30వ తేదీ శనిగ్రహ ఒక మార్పు, మీ జన్మరాశిని వదిలి ద్వితీయానికి వెళ్ళిపోతారు. జన్మశని యొక్క పీడ తొలగిపోతున్నది. అంటే చంద్రుడి మీద శని యొక్క సంచారం చాలా ఇబ్బందిగా మీరు ఫేస్ చేసి ఉంటారు. అవమానాలు, అపవాదాలు, ఆరోగ్యరీత్యా, శారీరక రీత్యా, ఉద్యోగరీత్యా ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. ఆ ఒక నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు బయటపడే ఒక టైం అనేది వచ్చేసింది. 2025 మార్చి 30వ తేదీ నుంచి ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం. జన్మరాశిలో శని వదిలిపెట్టి ముందుకు వెళ్తున్నాడు. గురుగ్రహ ఒక మార్పు ఈ 2025 మే 14వ తేదీ పంచమానికి వెళ్తున్నారు. గురు బలం అనేది మీకు రక్షిస్తుంది ఈ ఒక సంవత్సరంలో. ఇన్ని రోజులు పడిన కష్టానికి కొద్దిగా ఈ 2.5 సంవత్సరాల నుంచి మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మీకు కొద్దిగా పంచమ స్థానంలో మీకు గురువు రావడము, మీకు కార్యసిద్ధి జరుగుతుంది.
తర్వాత ఈ రాహుకేతులు మే 18వ తేదీ 2025 మే 18వ తేదీ రాహు జన్మరాశికి సప్తమ స్థానానికి కేతు వస్తున్నాడు. ఇక్కడ ద్వితీయ స్థానంలో శని వచ్చినప్పుడు అష్టవర్గ బిందులు చూసుకోవాలి. ద్వితీయ స్థానానికి ఎన్ని బిందులు ఇచ్చాడో చూసుకోండి. ఏ 0, 1, 2 ఇచ్చి ఉంటే మీ ఫ్యామిలీలోనే మీరు శత్రుత్వం వహిస్తూ ఉంటారు. మీ అక్కతోనో, మీ చెల్లితోనో, మీ అమ్మతోనో, మీ నాన్నతోనో, లేదా మీ ఎవరితోనో, మీ హస్బెండ్తోనో, మీ వైఫ్తోనో, ఇలా వాళ్ళతో మీరు సరిగ్గా మాట్లాడలేకపోవడము, వాళ్ళతో గొడవలు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అష్టకొరకు బిందులు ఎక్కువ ఇచ్చి దశాభుక్తి బాగా ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే ఉండదు, బాగా గుర్తుపెట్టుకోండి. మొత్తానికి గురుబలం అనేది 2025 మే నుంచి వస్తున్నది కాబట్టి ఈ ద్వితీయ స్థానంలో శని వలన ఎన్ని ఇబ్బందులు వచ్చినా అవి అప్పటికక్కడే సర్దుకుపోతూ ఉంటాయి. అంటే మేనేజ్ చేసుకుంటూ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఈ జన్మరాశిలో ఉంటున్న రాహు వలన ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఒక చోటు నిలబడరు. అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి, ఆ పని చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. తర్వాత కొద్దిగా భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది. కొద్దిగా ఎక్కడో ఒక చోటు భయము, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, కొద్దిగా డిస్టర్బెన్సెస్ అది ఉంటుంది. బట్ పంచమ స్థానంలో గురువు ఉంటున్నాడు కదా, ఇలాంటివి ఎన్ని వచ్చినా కూడా మీకు ఫీల్ అవ్వదు. ఒకవేళ జ్వరం వచ్చినా సాయంత్రం లోపు అది ఒక టాబ్లెట్ వేసుకోగానే తగ్గిపోతూ ఉంటుంది. ఎవరైనా గొడవలు పడినా మీరు వాళ్ళతో సాయంత్రం లోపున మీరు మళ్ళీ కలిసిపోతారు. ఇలాంటివి గురుబలం ఉంటుంది కాబట్టి. సప్తమ స్థానంలో కేతు ఒక సంచారం, భార్యాభర్తల మధ్య కొద్దిగా రిస్ట్రిక్షన్స్ ఇవన్నీ ఉంటాయి. బట్ గురుబలం ఉంటుంది కాబట్టి it will balance అవుతూ ఉంటుంది. మీరు కొద్దిగా గొడవ పడినా ఏదో సర్దుకుపోదామనే ఒక థాట్ వస్తుంది, మీరు సర్దుకుపోతూ ఉంటారు. ఇలాంటివి 2025లో మీకు గురు ప్లస్గా ఉంటున్నాడు కాబట్టి గురుబలం అనేది మీకు రక్షిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో ఈ సమయంలో మీరు ఎక్కువ శ్రీరాముడిని పూజించడము చాలా మంచిది. శ్రీరాముడిని, శ్రీకృష్ణుడిని ఎక్కువ పూజించడం చాలా మంచిది, చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా అష్టవర్గ బిందులు చూసుకోండి ద్వితీయ స్థానంలో. తర్వాత పంచమ స్థానంలో గురువు వెళ్తున్నాడు కాబట్టి అక్కడ కూడా అష్టవర్గ బిందులు చూసుకోండి. దశాభుక్తి మీరు మ్యాచ్ చేసుకోండి. మొత్తానికి జన్మరాశిలో సంచారం ఏదైతే శని సంచారం ఉందో అది తొలగిపోతున్నది. ఇంకా మీకు మంచి ఫలితాలు కొద్దిగా ఆ అపవాదాల నుంచి, ఆ ఒక ఇన్ని రోజులు మీరు పడిన కష్టాన్ని నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అయితే జన్మరాశిలో రాహు వచ్చాడు కాబట్టి ఆయనేం పెద్దగా మీకు ఇబ్బంది పెట్టదు. దశాభుక్తి కనుక వేరే దశాభుక్తి ఉంటే పెద్దగా మీకేమి వరి అవ్వాల్సిన ప్రమేయం అవసరం లేదు. ఇక్కడ పెద్దగా డిస్టర్బెన్సెస్ కూడా ఉండదు, రాదు కూడా. సో గురు మిమ్మల్ని సేవ్ చేస్తాడు, మీరు ఇబ్బంది పడకండి. ఎక్కువ ఒక గురుక్షేత్రాలని మీరు ఈ సమయంలో దర్శనం చేసుకోండి. దత్తాత్రేయ ఆరాధన, శ్రీకృష్ణ శ్రీరాముడి యొక్క ఆరాధన, కాలభైరవేశ్వరుడికి ప్రతి శనివారం కూడా వెళ్ళి నువ్వుల నూనెతో అభిషేకము, బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టి రావడము, తర్వాత రాహుకేతు శాంతి శ్రీకాళహస్తిలో ఒకసారి వెళ్ళి చేయించుకొని రండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.